నిస్వార్థ సేవకుడు, అన్న అంటే నేనున్నానంటూ పేద ప్రజలకు అండగా నిలిచే గుండె ధైర్యం ఉన్న వ్యక్తి మన సభావాసులు గారికి అండగా ఉన్నాం. మహబూబ్ నగర్ పార్లమెంటును అభివృద్ధి పదంలో వారు మీ మొండి సాయన్న.
ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి ఈరోజు నామినేషన్ వేయడం వేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా మెట్టుగడ్డ నుంచి క్లాక్ టవర్ దాకా భారీ ఎత్తున ర్యాలీ తీసి ర్యాలీ తీ ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ ముఖ్య ఉద్దేశం మహబూబ్నగర్ జిల్లా పార్లమెంట్లో మహబూబ్నగర్ పార్లమెంట్లో ముఖ్యంగా లంబాడీల ఓట్లు రెండు లక్షల పైచిలుకున్నాయి. ఆ ఓట్లని మా మాకు ఇప్పటికే ఈ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మాకు మంత్రి పదవి ఇవ్వలేదు. దాంతోపాటు ఎమ్మెల్యే సీట్లు కూడా ప్రతిసారి వచ్చిన దానికంటే రెండు రెండు సీట్లు తక్కువనే వచ్చినాయి. కాబట్టి మేము ఇప్పటికే ఆయన ఎంపీ సీట్లు కూడా ప్రతిసారి రెండు సీట్లు ఇస్తే ఈసారి ఒకటే సీట్ ఇచ్చిండు. కాబట్టి మేము ఇప్పటికైనా మేల్కోకపోతే ఇంకో ఇంకో ఎలక్షన్ రాదు, ఇంకో ఎటువంటి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు లేవు. కాబట్టి ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగిన అన్యాయం కానీ మేము రిజర్వేషన్ కోసం పది సంవత్సరాలు పో పోరాడి టైం వేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మంత్రి పదవిని కొట్లాడాలి, మళ్ళీ ఇంకో దానికోసం ఇంకో దాన్ని పోరాటం చేయాల్సి వస్తుంది. కాబట్టి మా సొంత జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి మాకు మంత్రి పదవితో పాటు మా మహబూబ్నగర్ జిల్లాకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక్కటి కూడా ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు, ఎటువంటిది ఏం లేదు. కాబట్టి ఇక్కడున్న గిరిజనుల ఉన్న సమస్యలకు ఎవరు చెప్పుకోవాలనేది అనే సందర్భం వస్తే ఎవరికి చెప్ప చెప్పుకునే అవకాశం లేదు. కాబట్టి మాకు ముఖ్యంగా ముఖ్య పాత్ర మా పాత్ర పోషించే విధంగా ఏదైనా మంచి పదవి ఇవ్వాల్సిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. మా మా కమ్యూనిటీకి ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఇంకో లే లేని పక్షంలో ఈ ఈ ఎలక్షన్లో అయితే ఖచ్చితంగా మేము లంబాడీలో మా ఓట్లు మేము వేసుకుంటాము, మా సత్తా మేము చాటుతాము.
నగర్లో మరి ఇందాక మా పార్లమెంట్ అభ్యర్థి సీనన్న చెప్పినట్టు రెండు లక్షలకు పైచిలకు ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షలకు పైచిలకు ఉన్నటువంటి బంజారా ప్రజలు మరి గతంలోనే మాకు టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి మార్పు కావాలి మార్పు కావాలని ఈరోజు నలభై రెండు నియోజకవర్గాల్లో యాభై వేల నుంచి లక్ష మెజారిటీ ఇచ్చినటువంటి బంజారా ప్రజలు మళ్ళీ కూడా మాకు మోసం చేశారు. అసలు ఈ రేవంత్ రెడ్డి పాలన కంటే ఆ కేసీఆర్ పాలనే బాగుండే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలోనే నాలుగు ట్రైకార్లు చైర్మన్లు, ఒక మంత్రి, ఎంతో మందికి రెండు మూడు మాకు ఎంపీ పదవి కూడా ఉండే. ఇప్పుడు ఇంకింత నాశనమైంది కాబట్టి దయచేసి ఇక్కడ మాకు పక్కన మసీద్ జాతర నడుస్తూ ఉన్నది లోకామసన్. ఆ రోజు అక్కడ మసీద్ జాతరలో లోకామసన్ సాక్షిగా నేను రై రైతులకు రుణమాఫీ చేస్తానంటాడు. అది కాదే, ముందు దానికంటే ముందు నీ ఆరు హామీలు అమలు చేయాలని ఇచ్చినటువంటి హామీలు, దానితో పాటు మంత్రి పదవి ఇవ్వకుంటే ఏ విధంగా అయితే పోట్లాడుతున్నామో, రేపు ఎట్లా అయితే ప్రభుత్వానికి మేము ఒక్క ఒక్క గుంప గుర్తుగా ఓటేసినామో అదే విధంగా పార్లమెంట్లో మీకు ఓడగొట్టే పనిలో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. బంజారా ప్రజలంతా మన ఓటు మనం వేసుకుంటేనే సీనన్న గెలుతాడు కాబట్టి దయచేసి మీరు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బంజారా ప్రజలు మన ఓటు మనం వేసుకుందాం. ఈ